Thyroid thyroid పిట్టి థైరాయిడ్ గ్లాడర్స్కి పిట్యూటరీ బ్రెయిన్కి ఉంటుంది. వీడు బ్రెయిన్కి సాంకేతికం ఇస్తే బాడీ అంతా ఆమ్ల హార్మోన్స్ అన్ని ఇంబ్యాలెన్స్ అవ్వకుండా కాపాడుతుంది. ఇది ఇంబ్యాలెన్స్ అవ్వడం వల్ల చాలామంది మహిళలకి ఇది యూట్రస్ ప్రాబ్లం, పిల్లల పిల్లలేమి ఎన్నో సమస్యలు వస్తుంటాయి. అది పోవాలి అంటే ఏంటి చూడండి, మీరు చేయవలసిందంతా ఒకటే, హండ్రెడ్ పర్సెంట్ ఇమ్యూనిటీగా ఉండాలి, మనం హ్యాపీగా ఉండాలి అంటే చూడండి, ఇది మన వాయువులో ఉండండి. వాయువులో ఉంటూ ఇలా పెట్టి చూడండి, ఈ ఈ చిన్న అనేది ఈ పాయింట్ ఆఫ్ the balance ఇక్కడ ఎందుకు పెట్టాలి? లెన్స్ అండ్ ఇటు heart and lungs connection thirty centimetre food pipe but pituitary and brain. బ్రెయిన్లో నాలుగు లోబ్స్ మధ్యన బఠానీ గింజ అంత ఉంటుంది పిట్యూటరీ. అదే మనకు మొత్తం ఫుల్ బిఎస్ఎఫ్ ఆర్మీ. వాడిని మనం కాపాడాలి. ఏం చేయాలి చూడండి, ఇలా పెట్టి దీంతో నోరుతో కాదు ముక్కుతోని పీలుస్తూ త్రోతో పీల్చాలి. ఏంటి ఏంటి అయింది అన్నావా? పిట్యూటరీ అంటే థైరాయిడ్ గ్లాండ్స్ ఉత్తేజం, ఆక్సిజన్ ఫుల్ ప్రొడక్షన్ ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఫెక్షన్ని బయటికి కార్బన్ రూపంలో బయటికి పంపిస్తుంది. Lungs and throat pituitary thyroid cure. ఇంకా ఇదే పాయింట్ని బ్యాక్ ఇలా పెట్టి గడ్డం ఇక్కడ పెట్టి నంబర్ త్రీ నమస్కార ముద్రలో ఉంటూ ఈ దీంతోనే మళ్ళీ థైరాయిడ్ జబ్బా హాఫ్ ఎంజీ అంట, టూ ఎంజీ అంట. అందరూ వింటుంటే ఇంకా ఈ పిచ్చి జనాలు మారటం లేదా? ఇప్పుడు కరోనా వచ్చి ఆక్సిజన్ ఉంటేనే బతుకుతున్నాము అని చెప్పింది, అయినా ఇంకా ఈ పిచ్చి జనాలు డబ్బు బిజీ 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 తగ్గించండి. బిజీని బ్రెయిన్ ఎంటీగా ఉంచండి, బ్రెయిన్ ఫుల్గా ఉంచకండి. మంచి వాళ్ళతో స్నేహం చేయండి, చెడు స్నేహాలు ప్రమాదకరం, హానికరం, life spoil. Any health problem seven double nine five one double zero one zero four. Steel and iron strength immunity yoga.